శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. దేనుమాలి సుముఖుడు ఆ రూపాన్ని చూశారు. వాళ్ళ ఇద్దరి మధ్యలో మెరుపులాగా మెరిసినటువంటి హనుమంతుడు ఆ దివ్య దర్శనాన్ని ఇచ్చాడు. వాడిద్దరు బహువిధాలుగా స్తోత్రాలు చేశాడు. దేనుమాలి నోట మాట రాక స్వామి స్వామి అంటూ గంతులు వేసేశాడు. అప్పుడు హనుమంతుడు చెప్తున్నాడు, సుముఖ, నీకు సూటిగా నా మీద ప్రేమ, వాడికి నీ ద్వారా నా మీద ప్రేమ. సుముఖ, నీ యజ్ఞాలు నాకిష్టమైంది. అయ్యా దేనుమాల, నీ సేవలు నాకిష్టమయ్యా. మీరిట్లనే కొనసాగించి చివరికి ఇద్దరూ నన్ను చేరండి, ఇదే నా వరం అన్నాడు స్వామి. ఇలా అపూర్వమైనటువంటి వరం అనుగ్రహించి ఆంజనేయుడు అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుంచి సుముఖ దేనుమాలులు స్వామి చెప్పిన రీతిగా సేవ చేసుకుంటూ చివరికి ఆంజనేయ సన్నిధికి చేరారు. చివరిలో ఈ విధంగా ఎవరి కర్తవ్యాన్ని వారు ఆచరించటమే ఆంజనేయ అనుగ్రహ ప్రాప్తికి ఉత్తమ మార్గమని, కర్తవ్యాలలో హెచ్చు తగ్గులు ఆ స్వామి దృష్టిలో లేవని మనకు ఈ కథ చాలా నిదర్శనంగా మనకు నిలబడుతున్నది. ఇక ముందు కథకు మనం వెళదాం. యవనాశ్వ కథ. దేవతోపాసన చేసేవాళ్లకు ఒకప్పుడు కొన్ని ప్రలోభాలు కలిగి అపరాధాలు జరిగిపోతూ ఉంటాయి. పశ్చాత్తాపం కలిగి ప్రార్థిస్తే అటువంటి దేవతాపరాధాలను అటువంటివి కూడా పోగొట్టి భక్తులను రక్షించే స్వభావం ఆంజనేయ స్వామికి ఉంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. పూర్వము కాంబోజ నగరంలో యవనాశ్వుడనేటువంటి పండిత బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను యొక్క సంపాదన మోజులో పడి దానికోసమై జడలంతా పెంచుకొని బహిరంగంగా శివపూజలు చేస్తూ ఉండేవాడు. ఆ సంపాదన చాలేదని అక్కడి నుండి దగ్గరలో ఉన్నటువంటి మరో శక్తి క్షేత్రానికి వచ్చి అక్కడ నిత్యోపాసన దీక్షలో ఉన్నట్లుగా నటిస్తూ ప్రజల దగ్గర డబ్బు గుంజుకోసాగాడు. ప్రజలు తండోపతండాలుగా వచ్చి పూలు పళ్ళు పంచగవ్యాలు ఇచ్చేవాళ్ళు. వాటితో పూజలు చేసి చాటుగా తిన్నంత తిని మిగిలినవి ఎవరికీ ప్రసాదంగా పెట్టుకోకుండా పాడు నూతిలో పారేసేవాడు. ఇదేంటండి ఈ వీడికి ఒప్పుకున్నాను, తినింది మిగిలింది ఎవరికైనా పెట్టచ్చు కూడా, అది కూడా చేయలేదు వాడు.
పాడు బావిలో ఒక నూతి దాంట్లో పాడేసేవాడంత. ఇట్లా ఆరు నెలలు గడిచేసరికి మూర్ఛ వ్యాధి పట్టుకుంది. ఏళ్లు గడుస్తున్నాయి, నటన సాగుతూనే ఉంది. వ్యాధి ముదిరి మరి ప్రమాద స్థితికి వచ్చేసింది. ఇలా ఉండగా ఆ బ్రాహ్మడి యొక్క అదృష్టం పండి ఒక రోజున విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు. ఈ బ్రాహ్మణుడు ఆయన కాళ్ళు పట్టుకొని తాను చేస్తున్న అపరాధాన్ని వివరించి ఎలాగైనా తన రోగం తగ్గే ఉపాయం చెప్పమని ప్రార్థన చేశాడు, వేడుకున్నాడు. విశ్వామిత్రుడు కోపిష్టివాడైనా బహుజాలి మనిషి. ఆయన యవనాశ్వుడికి బుద్ధులదంతా చెప్పి, కొంచెం మంచి బుద్ధి చెప్పి, ఆంజనేయ సుందరి ప్రథమ మంత్రం అనేటువంటి మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ ఆంజనేయ సుందరి అంటే ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాన నందనం అని ధ్యానాన్ని చేయమన్నాడు. చాలా గొప్పది. అనేక ఆంజనేయ మంత్రాలకు ఇదే ధ్యాన శ్లోకం. అంతేకాక ఆంజనేయ నామమంత్రాల్లో నామమంత్రాలను ఉపదేశించాడు. ఇది చాలా అద్భుతమైన ఒక మంత్రం ఇది.